అందరూ బాగున్నారా? ఈరోజు మనము పనస బచ్చాలు చేసుకుందాము. పనస బచ్చాలు అంటే పనసపండు తొనలతోటి బచ్చాలు చేసుకుందాము. చాలా హెల్దీ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ పనసకాయలు మా అమ్మ వాళ్ళ ఇంటి నుండి తెప్పించిన అనమాట నేను. అక్కడ చెట్టు ఉంది, అక్కడ నుండి తెప్పించిన. పనసకాయలు కొయ్యాలంటే చాలా కష్టము, చేతులకి నూనె రుద్దుకొని కోయాలి, ఇద్దరు ఉంటేనే కోయడానికి వీలుగా ఉంటుంది. చూస్తున్నారు కదా మేము ఇక్కడ ఎట్లా కట్ చేసినాము. ఈ పనస గింజలు కూడా కర్రీ చేసుకోవడానికి బాగుంటుంది. పనస బచ్చాలంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని పనస తొనలని వేసేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ ఒక పావు కిలో రవ్వ తీసుకొని ఒక నాలుగు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేయాలి. మనము పనస పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఒక గిన్నెలో వేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా బెల్లం పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ పౌడర్ ప్లేస్లో మీరు బెల్లం తురుము కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. బెల్లం పూర్తిగా కరిగిపోవాలి. ఈ పనస పేస్టులో బెల్లం కరిగితేనే టేస్ట్ బాగుంటుంది. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక నాలుగు యాలక్కాయలు, ఒక టీ స్పూను సోంపు కూడా దంచి ఇందులోనే వేసుకోవాలి. ఆ పొడిని రవ్వ వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పాలు నీళ్ళు ఏవి వేయకూడదు. వాటర్ తగలకుండా ఈ పూర్ణము ఇట్లా తయారు చేస్తే ఫిఫ్టీన్ డేస్ వరకు ఖరాబ్ కాకుండా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మరి రవ్వ ఉడకాల్సిన అవసరం లేదు, దాంట్లో ఉన్న తేమతోటే ఉడికిపోతుంది. ఆ పాకంలో ఉన్న తేమతోటే. ఇక్కడ ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకొని మూడు చిటికెళ్ళు పిండి అనేది వన్ అవర్ నానితే చాలా బాగా వస్తాయి బచ్చాలు అనేవి, పొంగుతాయి అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిసికి పక్కన పెట్టేసేయాలి. వన్ అవర్ తర్వాత చూస్తున్నారు కదా పూర్ణం ఎట్లా వచ్చిందో, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. బిగినర్స్ ఎవరైనా ఉంటే బచ్చాలు చేయాలని అనుకుంటే కొంచెమే పూర్ణం పెట్టి చేయండి. చిన్న చిన్నగా చేసినా ప్రాబ్లం లేదు. నాకు అలవాటు ఉంది కాబట్టి నేను పెద్దగా చేసి చేస్తున్నాను బచ్చాలు. ఈ బచ్చాలు కొంచెము నెయ్యి రాసుకొని ఈ పూర్ణము తయారు చేసేటప్పుడు లూజ్ అయిపోతే ఇంకొంచెం రవ్వ కూడా కలుపుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ ఇది ఇంకా లూజ్ అనిపిస్తే మీరు ఈ పూర్ణం చల్లారి వేడివేడిగా ఈ బచ్చాలు తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇట్లా రౌండ్గా చేసుకొని దగ్గరికి ఒత్తుకోవాలి, రౌండ్గా చేయాలి. ఇట్లా లో ఇట్లా రౌండ్గా చేయడం వల్ల లోపల ఏమైనా ఎయిర్ ఫామ్ అయితే బయటికి వచ్చేస్తుంది. అప్పుడు మనము బచ్చాలు చేసేటప్పుడు పగిలిపోకుండా ఉంటాయి అన్నమాట బచ్చాలు. కొందరు కొందరికి పగిలిపోతుంటాయి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తాల్చుకొని కాల్చుకోవడమే. నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బచ్చాలు ఫోర్ ఫైవ్ డేస్ నిల్వ ఉంటాయి. ఒకసారి చేసి పెట్టుకుంటే ఏం స్మెల్ రావు. మీకు ఇట్లా తాల్చడానికి రాకపోతే కవర్ పెట్టి తాల్చండి. చూస్తున్నారు కదా నేను ఒక బచ్చా తాల్చేసిన. ఇప్పుడు ఇది పెంక మీద వేసి కాల్చుకోవడమే. రెండు వైపులా నెయ్యి వేసి కాల్చుకోవాలి. పిండి బాగా నానితేనే ఇట్లా పొంగుతుంటాయి అన్నమాట. చూసినారు కదా బచ్చాలు ఎట్లా వచ్చినాయి. Thanks for watching. Subscribe to my channel.